హాయ్ హలో అండి, నమస్తే, welcome back to my channel. ఈ వీడియోలో బ్లాక్ అండ్ వైట్ cake ఇంట్లోనే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే విధానం అయితే చూపిస్తాను. ముందుగా మనం ఒక cake ప్యాన్ తీసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ అప్లై చేసి మైదాతో డస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు మైదా పిండి తీసుకుంటే దానికి కొంచెం తలకట్టుగా పంచదారను తీసుకోవాలి. పంచదార మిక్సీ పట్టి వేస్తే చాలా స్మూత్గా ఉంటుంది పంచదార. నెక్స్ట్ 4 కోడిగుడ్లు, వెనీలా ఎసెన్స్, దీంతోపాటు కొద్దిగా ఫ్రీడమ్ ఆయిల్, అలాగే పాలు కూడా. ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మనం ఎంత క్వాంటిటీ అయితే తీసుకుంటున్నామో అంతే క్వాంటిటీకి కాబట్టి నేను తక్కువగా చూపిస్తూ ఉన్నాను. మీరు ఎక్కువ చేసుకోవాలనుకుంటే డబల్గా చేసుకోవచ్చు. ఇందులో నేను కొద్దిగా బటర్ కూడా యాడ్ చేసి బాగా బీట్ చేసుకోవాలి. cake చేసే మిషన్స్ అవైలబుల్లో ఉంటాయి, అవి మనకి అవైలబుల్లో లేకపోయినా నో ప్రాబ్లం అండి. ఇలా బీటర్ తోటి బీట్ చేసుకుంటే చాలా మెత్తగా cake బ్యాటర్ అయితే రెడీ అయిపోతుంది. ఆ తర్వాత ఒక కప్పు నిండుగా మైదా తీసుకున్నాను. దాంతోపాటు బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుతూ ఉంటే cake బ్యాటర్ అనేది చాలా స్మూత్గా ఉంటుంది. అచ్చం బేకరీలో లాగానే చాలా మెత్తగా అయితే వస్తుందన్నమాట. ఈ cake బ్యాటర్ అనేది మనం స్పూను పైకి ఎత్తితే కిందకి తీగలాగా పడేలాగా ఉండాలి, మరీ గట్టిగా ఉండకూడదు, అలానే మరీ పలచగా కూడా ఉండకూడదు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని నేను 2 పార్ట్స్ చేసుకున్నాను. ఒక దాంట్లో ఓరియో బిస్కెట్స్ పాలల్లో కలిపి పెట్టానన్నమాట, పొడి చేశాను. ఆ క్రీము కొంచెం, అలాగే ఇప్పుడు మనం కలుపుకున్న పిండి కొంచెం, ఇలా cake ప్యాన్లో కొద్ది కొద్దిగా నేను చూపిస్తున్నట్టు డిజైన్ లాగా వేసుకున్నామంటే 2 కలర్స్ అందులో యాడ్ అయిపోతాయి అన్నమాట. మీ దగ్గర కోకో పౌడర్ అవైలబుల్లో ఉంటే కోకో మిక్స్చర్ మనం చేసేసుకోవచ్చు ఇంట్లోనే. నా దగ్గర కోకో పౌడర్ లేదు కాబట్టి ఓరియో బిస్కెట్స్ని పాలల్లో ఇలా మిక్స్ చేసి ఇలా క్రీమీగా చేశానన్నమాట. ఈ రెండు కూడా మనం ఫిల్ చేసుకోవాలి. ఫిల్ చేసుకునేటప్పుడు జాగ్రత్త, మధ్యలో పెట్టుకున్నది అటు ఇటు అయిందంటే డిజైన్ అంతా ఖరాబ్ అయిపోతుంది. సో ఇలా ఫిల్ చేసుకున్న దాన్ని ఇప్పుడు cake ప్యాన్ని 1కి 2 సార్లు కింద ట్యాప్ చేయండి. చేయడం వల్ల ఎయిర్ బబుల్స్ అనేవి లేకుండా ఉంటాయి. దాంతోపాటు మధ్యలో ఉన్న దీన్ని ప్లాస్టిక్ దాన్ని కూడా తీసేసి ఇప్పుడు టూత్ పిక్ తోటి ఒక డిజైన్ లాగా అయితే మనం షేప్ ఇవ్వాల్సి ఉంటుంది. వీడియోలో చూపిస్తున్నట్లుగా మీరు కనుక cake ఇంట్లోనే ప్రిపేర్ చేశారంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే పడుతుంది, కానీ పిల్లలకు నచ్చిన విధంగా ఫుడ్ అయితే మనం అందించగలము. ఇక కుక్కర్లో సాల్ట్ వేసుకున్నాను. ఈ సాల్ట్ మనం ఎన్నిసార్లు అయినా వాడుకోవచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. ఇలా సాల్ట్ వేసి పైన స్టాండ్ పెట్టి cake బ్యాటర్ ఉన్న ప్యాన్ని తీసుకొచ్చి ఇందులో ఫిల్ చేశానన్నమాట. ఇలా పెట్టిన తర్వాత బయటకు ఆ వేడి అనేది రాకుండా ఉంటే సరిపోతుంది. ఇది మొత్తం కూడా పైన ఫిల్ చేసేసుకోవాలి. ఇలా మూత పెట్టేసి వెయిట్ కోసం ఒక రాయి పెట్టాను. ఇలా పెట్టిన తర్వాత ఇది ఒక 20 or 30 minutes వరకు ఉడుకుతూనే ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో ఉంచండి. అలానే హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది, సిమ్లో పెడితే లోపల బాగా ఉడకదనమాట. ఒక 30 మినిట్స్ తర్వాత చూడండి, cake అయితే చాలా బాగా పొంగి వచ్చింది. ఇలా చాకుతో కనుక చూస్తే అంటుకోకుండా ఉంటే మీకు cake రెడీ అయిపోయినట్టే. కొంచెం అంతా కలిసిపోయినట్టయితే వచ్చింది, కానీ cake మాత్రం టేస్ట్ అద్దిరిపోయిందండి. చాలా మెత్తగా స్మూత్గా మా పిల్లలైతే ఒక్క రోజులో ఇష్టంగా తినేశారు. మీరు కూడా ఇలాగే సింపుల్గా ఇంట్లో cake ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఈ cake రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం, వీడియోస్ కోసం ఎప్పుడూ మన ఛానల్ని చూస్తూనే ఉండండి. మన ఈ సరికొత్త ఛానల్ని ఎంకరేజ్ చేస్తూ వస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you so much for watching. ఈ December 25th Christmas సందర్భంగా ఈ cake మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి.